అందరికీ నమస్కారం. 18 జూన్ 2025 పంచాంగం వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం, మాసం జ్యేష్ఠమాసం, పక్షం కృష్ణపక్షం, వారం బుధవారం, తిథి సప్తమి మధ్యాహ్నం 1:31 వరకు ఉంటుంది. ఆ తరువాత అష్టమి ప్రారంభమవుతుంది. నక్షత్రం పూర్వభద్ర రాత్రి 12:11 వరకు ఉంటుంది. ఆ తర్వాత ఉత్తరాభాద్ర ప్రారంభమవుతుంది. యోగం ప్రీతి ఉదయం 7:38 వరకు ఉంటుంది. కరణం భవ మధ్యాహ్నం 1:31 వరకు ఉంటుంది. బాలవ 12:46 వరకు ఉంటుంది. ఈరోజు చంద్రుడు కుంభరాశి నుంచి మీనరాశిలో సంచారం చేయనున్నారు. నేటి శుభ సమయాలు. బ్రహ్మ ముహూర్తం ఉదయం 4:12 నుంచి 4:59 వరకు ఉంటుంది. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:52 నుంచి 12:45 వరకు ఉంటుంది. అమృతకాలం మధ్యాహ్నం 12:53 నుంచి 2:37 వరకు ఉంటుంది. సంధ్యా సమయం సాయంత్రం 6:42 నుంచి 7:12 వరకు ఉంటుంది. సూర్యోదయ సమయం ఉదయం 5:46. సూర్యాస్తమయ సమయం సాయంత్రం 6:42. నేటి అశుభ సమయాలు. రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుంచి 4:30 వరకు. యమగండం ఉదయం 9 గంటల నుంచి 10:30 వరకు. గుళిక కాలం మధ్యాహ్నం 12 గంటల నుంచి 1:30 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:08 నుంచి 9:03 వరకు మరియు మధ్యాహ్నం 12:47 నుంచి 1:42 వరకు. వర్జం మధ్యాహ్నం 12:53 నుంచి 2:37 వరకు. ఈరోజు పరిహారపు సూచన: ఆయుష్మాన్ యోగాన్ని విస్తృతంగా అనుభవిస్తున్న రాసులకి వినాయకుడి ప్రార్థన లేదా లక్ష్మీదేవి క్షీరాభిషేకం చేయడానికి సూచన ఉంది. 18 మేషరాశి. కెరీర్లో పురోగతి స్పష్టంగా కనిపిస్తుంది. స్నేహితుల ద్వారా శుభవార్తలు వస్తాయి. ఆరోగ్యంలో ఒత్తిడి ఉండవచ్చు. ఖర్చులు పెద్దగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. పరిహారం: హనుమంతుని పూజ చేయండి.
వృషభ రాశి. లావాదేవీల సమన్వయం అవసరం. జాగ్రత్త వహించాలి. కుటుంబ శ్రేయస్సు ఎదురవుతుంది. ఉద్యోగంలో స్ఫూర్తివంతమైన పరిణామాలు. ఆర్థిక లాభాలు సాధ్యం. పరిహారం: శ్రీ విష్ణువు ప్రార్థన చేయండి. మిథున రాశి. ఉద్యోగ రంగంలో మంచి అవకాశం వస్తుంది. కుటుంబ సభ్యుల సహకారంతో శాంతి ఉంటుంది. అనేక విషయాల్లో సమయస్ఫూర్తి అవసరం. ఖర్చులు నియంత్రణలో ఉంచాలి. పరిహారం: నవగ్రహ. కర్కాటక రాశి. మానసిక సంతృప్తి పెరుగుతుంది. ఆదాయంలో వృద్ధి ఉంటుంది. కుటుంబంలో శాంతి ఉంటుంది. ఉద్యోగంలో స్థిరత్వం కనిపిస్తుంది. ఆరోగ్యానికి చిన్న జాగ్రత్తలు తీసుకోండి. పరిహారం: దుర్గాదేవి. సింహరాశి. అనేక రాశులలో ఈ రోజున ఆయుష్మాన్ యోగం ఉంది. ఆధ్యాత్మికతలో ఆసక్తి, సమాజంలో గౌరవం, మంచి అవకాశాలు ఎదురవుతాయి. కుటుంబంలో శాంతియుత వాతావరణం. పరిహారం: వినాయకుడి పూజ చేయండి. కన్యరాశి. ఆరోగ్యంపై పూనకం అవసరం. ఉద్యోగంలో ప్రగతి కలదు. కుటుంబంలో అనుకూలత నెలకొంటుంది. ఆర్థికంగా పెద్దగా లాభాలు లేవు. ఖర్చులపై నియంత్రణ కొనసాగించాలి. పరిహారం: తులారాశి. కుటుంబ సమస్యల నుంచి ఉపశమనం వస్తుంది. ఆర్థికంగా సంతృప్తికర పరిణామం. ఉద్యోగంలో స్థిరత కొనసాగుతుంది. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. పరిహారం: చంద్రునికి పాలు సమర్పించండి. వృశ్చిక రాశి. ఉద్యోగస్తులకు మంచి ఫలితాలు. వ్యాపార భాగస్వామ్యంలో జాగ్రత్త అవసరం. కుటుంబంలో మద్దతు ఉంది. ఆర్థిక స్థితి స్థిరంగా ఉంటుంది. పరిహారం: శివాభిషేకం చేయించండి. ధనుస్సు రాశి. శక్తివంతంగా ఉంటారు. ఖర్చులను జాగ్రత్తగా చూడాలి. ఉద్యోగంలో సహకారంతో ప్రయోజనం. కుటుంబంలో ఆనందకర అనుభవాలు. పరిహారం: గురుదేవుని పూజ చేయండి. మకర రాశి. భౌతిక వృత్తి సుఖాలు లభిస్తాయి. కుటుంబంలో ప్రశాంతత ఉంటుంది. ఉద్యోగంలో సాధారణ మలుపులు. ఆరోగ్యానికి తేలికపాటి శ్రద్ధ అవసరం. పరిహారం: శనిదేవునికి నల్ల తిలాలు సమర్పించండి. కుంభరాశి. ముఖ్య పనులు విజయవంతంగా పూర్తవుతాయి. కుటుంబంలో సహకారం ఉంటుంది. ఉద్యోగంలో పురోగతి కనీస సాధ్యం. వ్యాపారంలో జాగ్రత్త అవసరం. పరిహారం: శివునికి అర్ఘ్యం ఇవ్వండి. మీనరాశి. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. ఉద్యోగ సంబంధాలలో మంచి పరిణామాలు. లాభదాయక పెట్టుబడులు అనుసరించండి. ఆదాయం స్థిరంగా ఉంటుంది. పరిహారం: లక్ష్మీదేవి పూజ చేయండి.